ఆకృతి సంస్థ ఆధ్వర్యంలో మహాకవి శ్రీశ్రీ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. హస్తినాపురంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జస్టిస్ బి చంద్రకుమార్ హాజరయ్యారు. కార్యక్రమంలో ఆకృతి సంస్థ చైర్మన్ సుధాకర్, జి వెంకటేశ్వర్లు, సామాజిక కార్యకర్త చేపూరి శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
మహాకవి, విప్లవ రచయిత, సమాజాన్ని ఒక కుదుపు కుదిపిన మహానుభావుడు ఒక వందేళ్ల క్రితం. అట్లాంటి మహానుభావుడి యొక్క జయంతి సభను నూట పదమూడవ జయంతి రోజు మనం జరుపుకుంటున్నాం. వారి గురించి ఒక కవిగా, ఒక న్యాయమూర్తిగా, ఒక కవిగా, ఒక రచయితగా జస్టిస్ చంద్రకుమార్ గారి సంభాషణ మనం ఇప్పుడు మీరు
మిత్రులారా, ఒకటి చక్కటి కార్యక్రమాన్ని ఈ ఆకృతి సంస్థ వారు ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఆకృతి సుధాకర్ని, దాని తర్వాత మిగతా సభలో ఉన్నటువంటి అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. బహుశా ఈ శతాబ్దంలోనే అంటే ఎంతో ప్రతిభ చూపినటువంటి కవులలో శ్రీశ్రీ ఒకరు. శ్రీశ్రీ ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల తెలుగు కవుల మీద, ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజల మీద చూపించినంత ప్రభావం బహుశా ఇంకా ఏ కవి కూడా అంత అంతటి ప్రభావాన్ని చూపించలేదు. ఆ రోజుల్లో కమ్యూనిస్టు ఉద్యమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా శ్రీశ్రీ యొక్క పాటల్ని, పద్యాల్ని వాళ్ళందరూ కూడా పాడుకునేవారు. అద్భుతమైనటువంటి ఒక సాహిత్యం, అందులో ఒక రకమైనటువంటి ఒక ఊపు, బహుశా ఇంకా ఏ కవిలో కూడా అటువంటి ఊపు అనేది మనకు కనబడదు అందులో. అది ఇప్పుడు తెలుగు వీర లేవరా అనేటటువంటి ఒక పాటలో కావచ్చు, మనకు అల్లూరి సీతారామరాజులో రాయ ఆయన రాసినటువంటి పాట అద్భుతమైనటువంటి ఒక ప్రభావాన్ని కలిగించింది. అంతకుముందు కూడా మనం ఎవడు వాడు ఎచ్చటివాడు మమ్మేలే తెల్లవాడు అని చెప్పేసి అంటే ఆ యొక్క ఆ పాట రిధం, ఆ రిధం అనేటటువంటిది ఇంకెక్కడ కూడా మనకు కనబడదు.
రాదు కవితల్లో
అంతకుముందు కూడా ఆయన రాసినటువంటి అనేక కవితల్లో, అనేక రకమైనటువంటి పద గేయాల్లో మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి. ఆ రిధం చూడండి, మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి.
ఆ విధం అదే ముందు ముందుకే వెళ్ళాలి అంటే
వయస్సు వయస్సుకు మళ్ళిన ఎముకలు కుళ్ళిన చావండి, వయస్సు ముదిరిన ఎముకలు కుళ్ళిన వృద్ధులారా చావండి అనేటటువంటిది అని చెప్పేసి చెప్తూ అట్లా బ్రహ్మాండమైనటువంటి ఒక సాహిత్యాన్ని మనం చూస్తాం.
గర్జించు రష్యా, రష్యాలో విప్లవాలు విజయవంతమైనప్పుడు, రెండో ప్రపంచ యుద్ధంలో వాళ్ళు గెలిచినప్పుడు, అక్కడ గెలిచినప్పుడు వాళ్ళు గర్జించు రష్యా, గాండ్రించు రష్యా అని చెప్పి అదొకటి అద్భుతమైన పాట.
కమ్యూనిస్టా సరేనా? కమ్యూనిస్టు భావజాలం.
చాలా ఇక్కడ ఒక రోడ్డు పక్కన ఒక వృద్ధురాలు ముస్లామికి ఎవ్వరు లేకుండా ఉంటే ఆమె చనిపోతే ఒక చిన్న గేమ్ రాశారు. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది అని చెప్పి చెప్పారు.
కరెక్ట్.
ఎన్ని ఎంత జరుగుతున్నది, వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు వృద్ధుల్ని ముసలి వాళ్ళని అని చెప్పేసి చెప్తూ అక్కడ చెప్పారు. అక్కడే కాదు, మామూలుగా జనరల్ సాహిత్యంలో కూడా ఒక తాత్విక.